Hello, good morning with good that too. ఇది బనానా మిల్క్ షేక్. కేపీ ఇది షుగర్ కాకుండా పటికి బెల్లంతో చేస్తుంది. ఇదేమో పపాయ. ఇవి హైబ్రిడ్ కాదు, దేశవాళీ. ఇది కాఫీ కేపీ కోసం. బయట వర్షం వస్తుంది కదా, అందుకనే కేపీ మార్నింగ్ ఈ వేడివేడి కాఫీతో నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. ఇది గీ రోస్ట్. సో కేపీ దీంట్లో సాల్ట్, పెప్పర్ అండ్ ఆరిగానో మాత్రమే వేస్ట్ చేసింది. ఇది డైటింగ్ చేసే వాళ్ళకి ప్లస్ స్పోర్ట్స్ పర్సన్కి కూడా యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ ఇది డైట్ డైట్ చేసే వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది అండ్ స్పోర్ట్స్ పర్సన్కి ఎలా యూజ్ అవుతుంది అనే విషయం కోసం కేపీ నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా పెడుతుంది. బాయ్.